ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరిలో తెలుగుదేశం కార్యకర్తలపై దాడి జరిగింది. వైకాపా నేతల కవ్వింపు చర్యలకు పాల్పడటమే కాక తమపై దాడులకు దిగారని తెదేపా కార్యకర్తలు ఆరోపించారు. ప్రచారం చివరి రోజు గ్రామంలో ర్యాలీ నిర్వహించిన వైకాపా నేతలు జెండాలు ఊపుతూ కవ్వింపు చర్యలకు పాల్పడ్డారన్నారు. అనంతరం తమపై దాడికి దిగారన్నారు. ఈ ఘటనలో తెలుగుదేశం కార్యకర్తలు గుమ్మా వెంకటేష్ యాదవ్, గూడారు నానికి గాయాలయ్యాయి. వారిని జగ్గయ్యపేట ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
నేను గేదెలు తోలుకొని ఇంటికి వస్తుంటే నా వెనక ర్యాలీకి వస్తున్నారు వీళ్ళు. గత రెండు రోజులుగా మీరు ర్యాలీ చేశారుగా, ఆ రోజు ఎర్రవీగారుగా, ఈ రోజు అంటారు చూసుకుందామని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి పివి వసంతరావు, వాళ్ళ తమ్ముడు అంజారావు, చిన్న వసంత, చల్లా హేమంత్, సందీప్, లింగిశెట్టి వెంకటేష్ కొంతమంది మా ఇంటి మా ఇంటి ముందు మా ఇంటికి వచ్చి మా ఇంటి మీద రాళ్ళు, కత్తులతో, బ్లేడులతో దాడి చేశారు నా మీద.
గోడలు లేవని ఇట్లా బాగా గుండెల్లో నొప్పి వస్తుంది, బాగా ఆయాసం వచ్చి ఊపిరి అందుకోవట్లా ఊపిరి అందుకోవట్లా.
ఎంతమంది పడి కొట్టారు నిన్ను? ఆ.
నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఆ.
సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి పోస్ట్ మ్యాన్ వసంతరావు, వీర వసంతరావు, పోతురాజు వీర వసంతరావు, పోత పోతురాజు చిన్న వీర వసంతరావు,
ఆ. ఉమ్.
ఇక మిగతా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు తెలియదు.